Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. సైకిల్ ఎక్కిన స్వతంత్ర కౌన్సిలర్ లోకేష్ సమక్షంలో చేరిక. నంద్యాలలో అధికార వైసీపీకి భారీ షాక్. నంద్యాల టీడీపీ అభ్యర్థి ఫరూక్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో చేరిక. నంద్యాల వైసీపీకి భారీ షాక్. నంద్యాల మున్సిపల్ స్వతంత్ర కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్ టీడీపీలో చేరిక. అసలు ఈ శ్యామ్ సుందర్లాల్ ఎవరు? శ్యామ్ సుందర్లాల్ తండ్రి దివంగత కండే కొండయ్య ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెల్ల సర్పంచ్ గా 14 సంవత్సరాలు పనిచేశారు. కండే శ్యామ్ సుందర్లాల్ 2007లో పాత్రికేయ వృత్తిలోకి వచ్చి సూర్య, ఆంధ్రప్రభ పత్రికల్లో పనిచేశారు. తదుపరి ప్రజా సమస్యలను తనదైన శైలిలో అందిస్తూ అధికారుల మన్ననలు పొందాడు. 2015లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో Andhra Pradesh union of working journalist ఎన్నికల్లో జిల్లా ఉపాధ్యక్ష పదవికి పోటీ చేసి 400 పైచిలుకు ఓట్లతో గెలుపొందారు. రెండేళ్ల క్రితం శ్యామ్ సుందర్లాల్ను రాష్ట్ర కార్యవర్గంలోకి తీసుకుంది. 2021 మున్సిపల్ ఎన్నికల్లో అధికార పార్టీ వైసీపీ నుంచి టికెట్ ఆశించినా రాకపోవడంతో నిరాశతో స్వతంత్ర అభ్యర్థిగా నంద్యాల 42వ వార్డు బరిలోకి దిగారు. అధికార పార్టీ పవర్లో ఉన్న అధికార పార్టీ వైసీపీ తరపున కైపా గోపాల్ రెడ్డిని ప్రత్యర్థిగా నియమించిన శ్యామ్ సుందర్లాల్ 700 ఓట్ల మెజారిటీతో గెలుపొంది అందరి దృష్టిని ఆకర్షించారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో శ్యామ్ సుందర్లాల్ ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతాడని ఒక చర్చనీయాంశంగా మారింది. ఎట్టకేలకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. నంద్యాల మున్సిపల్ స్వతంత్ర కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్, ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి బింగుమళ్ల శ్యామ్ సుందర్ గుప్తా, యోగా గురూజీ ఆనంద్ కుమార్ సైకిల్ ఎక్కారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. నంద్యాల టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో ఆయన తనయుడు ఖలీల్ అలియాస్ బబ్లు నేతృత్వంలో హైదరాబాద్లో లోకేష్ సమక్షంలో కౌన్సిలర్తో పాటు ఆర్యవైశ్య బలిజ సంఘం నేతలు, పలువురు ప్రముఖులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. హైదరాబాద్లోని చంద్రబాబు స్వగృహంలో టీడీపీ నేత ఫరూక్ తనయుడు ఎన్ఎండి ఖలీల్, టీడీపీ జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ గౌడ్, టీడీపీ సీనియర్ నేత ఏవి సుబ్బారెడ్డిలతో కలిసి పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిని లోకేష్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నంద్యాల మున్సిపాలిటీ 12వ వార్డు స్వతంత్ర కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్లాల్, ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి బింగుమళ్ల శ్యామ్ సుందర్ గుప్తా, యోగా గురూజీ ఆనంద్ కుమార్, 20వ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కండిమల్ల వెంకట నరేష్ కుమార్, ఆర్యవైశ్య సంఘం నాయకులు తొమ్మండ్ల నాగరాజు, నంద్యాల డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు సేగు శ్రీనివాసులు, జనరల్ మర్చెంట్స్ అసోసియేషన్ కోశాధికారి గెలివి శేఖర్, రైతు సంఘం నాయకులు చింతల కుమార్, బలిజ సంఘం నాయకులు ఉల్లి నగేష్, సంఘం జిల్లా నాయకులు కేశవ్ కుమార్ చౌదరి, కేవి బాబు, నంద వెంకటేశ్వర్లు, ఇల్లా రమణ యాదవ్.
janasena నాయకులు నూకల కృష్ణ పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. పార్టీలో చేరిన వారిని తప్పనిసరిగా గుర్తింపు ఇస్తామన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరి సేవలను ఉపయోగించుకుంటామన్నారు. ఆర్యవైశ్య బలి సంఘం నేత మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో సామాజిక వర్గాలు ఎన్నికల్లో ఓటు వినియోగించుకునేలా చైతన్యం తీసుకుని వస్తామన్నారు. అధికార వైసీపీలో రెండు సామాజిక వర్గాల తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఓటుతో అధికార పార్టీకి బుద్ధి చెబుతామన్నారు.
ఆదిశౌర్య సేవా సమితి నిర్మాత.
రేపు ఎన్నికల్లో పొరపాటు గెలిస్తే ఏమంటాడు, మీ బిడ్డను కదా, మీ భూమి నాకు ఇచ్చేయండి, తాకట్టు పెట్టి పడేస్తాను అంటాడు. అయిపోయింది అంతే.
వారసుగా నేను.
ఇంకేమో ఏం మిగిలిచ్చాడు ఇప్పుడు చెప్పండి.
అవును సార్.
నేను బాబు గారితో నవ్వుతున్నా, చెప్పకుండా డబ్బులు లేవు సార్, రాష్ట్ర ప్రభుత్వాలు అట్లా అయిపోయింది.
లేదు, అది దీనిలోకి వచ్చినా కొంత అది మనకు ఇబ్బంది అవుతుంది.
అంతా కీలకమైన ఎన్నికలు, రాష్ట్రానికి మన పిల్లల భవిత దీనిపైన ఆధారపడింది. అందరూ కలిసికట్టుగా జాగ్రత్త చేసుకోవాలి. ప్రతి ఓటు వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఇది
బాగా హోంవర్క్ చేసుకోవాలి, రోడ్ ఎక్కాలి, ఫీల్డ్లో తిరగాలి. అందరూ
తెలుగుదేశం కుటుంబాలకు
అదే
చాలా చాలా ఇబ్బందులు గురి చేశారు సార్.
ఇప్పుడున్న అజాత శక్తులు చేస్తారు కదా, తెలిసి వాళ్ళు తెలిసింది అది ఒకటే కదా.
ఇప్పుడు కూడా.
State secretary Vysya community. Naresh Kumar అన్న, ఎన్జిఓస్ నంద్యాల 20 వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ ఉంటే 20 ఏళ్ళు. మన కౌన్సిల్ ఎలక్షన్లలో ఇండిపెండెంట్గా పోటీ చేశాను. 300 ఓట్స్ వచ్చాయి పక్కన ఉంది.
నాగరాజు, నంద్యాల ఆర్ఎంసీ మండలం అధ్యక్షుడు. మధుసూదన్ రెడ్డి కృష్ణ.
కుమార్ చౌదరి అని, వైఎస్ఆర్ యూనియన్ టీడీపీ.
నాగేశ్వర. నమస్తే.